ఇప్పుడు హాట్ టాపిక్ గా ఉన్న విషయం రెండు తెలుగు రాష్ట్రాలలో అంటే ఒక kova bun అనే విషయము, kova bun లో దాంట్లో ఒక డ్రగ్స్ కలిపి అంటే హిందువులకి పిల్లలు పుట్టకుండా చేస్తున్నారు అని చెప్పేసి ఒక విధంగా వైరల్ అవుతుంది న్యూస్. సో ఆల్రెడీ సోషల్ మీడియాలో న్యూస్ వైరల్ అవుతుంది. సో దానిపైన ఒక సామాన్య వ్యక్తిగా మీరు ఏ విధంగా రెస్పాండ్ అవుతారు?
అందులో మందు కలిపిరు, అది ఇది ఏం కాదు. ఆయన పిల్లలకు తినిపించిండు, వాళ్ళ ఆయన తిన్నాడు, ఇది జరిగింది. మనం ఏంటంటే ఇప్పుడు ఈ తెలంగాణ రాష్ట్రంలో గురుకుల హాస్టల్స్ లో చాలా మంది ఫుడ్ పాయిజన్, కల్తీ ఆహారం తినడం వల్ల అనారోగ్యం పాలై చాలా మంది అమ్మాయిలు చనిపోయారు, పిల్లలు హాస్పిటల్ పాలయ్యారు అనారోగ్యం కారణంగా. ఈ ప్రభుత్వాన్ని, అది నడిపిస్తున్న ఈ ప్రభుత్వాన్ని వీళ్ళని అడిగే దమ్ము ధైర్యం మనకు ఉండదు, ఈ రాజకీయ పార్టీలను వీళ్ళని అడిగేది. ఇంకోటి పెద్ద పెద్ద హోటల్స్లలో, 5 స్టార్ రెస్టారెంట్స్లలో జరిగే వీళ్ళు కల్తీ నూనెలు, ఈ కల్తీ పదార్థాలతో తయారు చేసిన ఆహారం తినడం వల్ల కొన్ని హెల్త్ ఇష్యూస్ వస్తుంటాయి, అనారోగ్య సమస్యలు. ఆ వాళ్ళని అడిగే దమ్ము ఉండదు మనకు, వాళ్ళు ఎందుకంటే డబ్బున్న వాళ్ళు. సో ఈ అధికారం ఉన్న వాళ్ళు, ఈ డబ్బున్న వాళ్ళని అడిగే దమ్ము ధైర్యం మనకు ఉండదు. కానీ ఈ చిన్న వ్యాపారస్తులు ఉంటారు కదా, రెక్కాడితే గాని డొక్కాడని బతుకులు, ఒక రోజు పని చేస్తే తప్ప ఆ పూట గడవని ఒక చిన్న చిన్న వ్యాపారంలో చాలా ఈజీగా ఏదైనా అనొచ్చు. సో ఎందుకంటే వాళ్ళ దగ్గర బలం లేదు, అధికారం లేదు. సో అట్లా వీళ్ళు అనవసరంగా మతాన్ని అది తీసుకొచ్చారు. ఇండియా సెక్యులర్ కంట్రీ, అది పలానా మతం వాళ్ళే అట్లాంటి వ్యాపారం చేయాలని ఉందా? అలాంటి ఇప్పుడు పీర్ల పందులు ఇట్లాంటివి జరుగుతూ ఉంటాయి ముస్లింల పందులు, అందులో హిందువులు వచ్చి వ్యాపారాలు చేయరా? సో అవి కాదు, మతాన్ని తీసుకురావడం కాదు. సో వీళ్ళు వాళ్ళు అనవసరంగా మతాన్ని తీసుకొచ్చి ఇవి తింటే మేము పాడవు, ఆయన తిన్నాడు లైవ్ లో, వాళ్ళ పిల్లలకు తినిపించిండు. సో ఒక మానవత్వంతో మాట్లాడాలి, చూడాలి అంతే తప్ప ఈ జర్నలిజం కూడా, ఈ జర్నలిజం అనేది కూడా కేవలం ఈ రాజకీయ పార్టీలకు తొత్తుగా పనిచేసే జర్నలిజాలు కానీ, లేదంటే ఈ డబ్బున్న వాళ్ళ కింద పనిచేసే జర్నలిజం అంటే ఇట్లా కాదు, వాళ్ళ ఒక కింద పనిచేయడము ఏదో ఒక విషయాన్ని చెప్పడం కూడా కాదు, అనగారిన సామాన్య ఇట్లాంటి వెనకబడిన ప్రజల తరఫున మాట్లాడేదే నిజమైన జర్నలిజం. సో అట్లా దీన్ని మనం తీవ్రంగా ఖండించాలి, మానవత్వంతో ఆలోచించాలి. ఏదో కులాన్ని తీసుకొచ్చి అట్లా తీసుకురావాలి, అట్లా అది కరెక్ట్ కాదు.
ఓకే, అదేవిధంగా తెల్లాపూర్లో శివాజీ విగ్రహం పక్కన జ్యోతిరావు పూలే విగ్రహం పెట్టారు అని చెప్పేసి ఆ విగ్రహాన్ని కూల్చడము అలాంటివి జరిగినాయి. సో దానిపైన ఎట్లా రెస్పాండ్?
ఇప్పుడు ఫస్ట్ అసలు మొన్న తెల్లాపూర్లో జరిగిన ఇష్యూ, ఈ దేశంలో ఛత్రపతి శివాజీ మహారాజ్ చరిత్ర 1869 కంటే ముందు వరకు ఈ సమాజానికి ప్రపంచానికి తెలియదు ఆయన ఎవరు. ఆ ఒక గొప్ప మరాఠా సామ్రాజ్యాన్ని స్థాపించిన ఒక గొప్ప బహుజన రాజు యొక్క చరిత్రను ఈ ప్రపంచానికి చెప్పింది జ్యోతిరావు ఫూలే, ఇంకో గొప్ప మహనీయుడు. సో అట్లా వీళ్ళకి ఏంటంటే ఈ మనువాదులు వీళ్ళు ఎవరైతే ఉన్నారో వీళ్ళకు ఎలక్షన్స్ వస్తే ఛత్రపతి శివాజీ గుర్తొస్తాడు. ఈయన జ్యోతిరావు ఫూలే అణగారిన ప్రజలు, మహిళలు, వీళ్ళ విద్యా హక్కులు, సమానత్వం కోసం కొట్లాడిన ఒక గొప్ప మహనీయుడు. అట్లాంటి ఒక గొప్ప మహనీయుడిని అసలు మొత్తం మదమెక్కి ఈ మతోన్మాదం బాగా ఉన్నటువంటి వీళ్ళంతా కాళ్ళతో తన్న ఒక నీచమైన పరిస్థితిని మనం చూసినాం. మా సమాజంలో మా ప్రజలు, ఈ దేశం, ఈ ప్రపంచంలో ఉన్నటువంటి, ఈ దేశంలో ఉన్నటువంటి సామాన్య ప్రజలు, ఎస్సీ ఎస్టీ బీసీ ప్రజలు ఎవరైతే ఉన్నారో ఈ ప్రజలలో చైతన్యం వచ్చి మా రాజ్యాన్ని, అశోకుడు కలగన్న సమాజాన్ని, ఛత్రపతి శివాజీ మహారాజు, జ్యోతిరావు ఫూలే, సావిత్రిబాయి ఫులే, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కలగన్న ఒక స్వేచ్ఛాయుత సమాజాన్ని, రాజ్యాన్ని మేము ఏర్పాటు చేస్తాం. ఈ అగ్రకుల మనువాద రాజకీయ వ్యవస్థను మొత్తం బద్దలు కొట్టి మా రాజ్యాన్ని, మా సమాజాన్ని మేము ఏర్పాటు చేస్తాం. సో ఇప్పుడు ఇక్కడ జరిగినటువంటి ఈ తెల్లాపూర్లో జరిగినటువంటి జ్యోతిరావు ఫులే విగ్రహం పైన జరిగినటువంటి దాడి ఏదైతే ఉందో అది మేము తీవ్రంగా ఖండించాలి. వాళ్ళపైన, నిందితుల పైన కఠిన చర్యలు తీసుకోవాలి. సో ఈ ఒక మహాత్ముని ఆ విధంగా జరిగినటువంటి చర్యను నిజాం కళాశాల విద్యార్థి నాయకులుగా మేము దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం.
ఓకే, మీరు చెప్పండి, ఇది కోవా bun విషయం ఉంది కదా, అంటే హిందువులని, అంటే హిందువుల జనాభా పెరగకుండా చేస్తున్నటువంటి కుట్ర ఇది, ఫుడ్ జిహాద్ అని చెప్పేసి దానికి పేరు కూడా పెట్టడం జరిగింది. సో మీరు ఏమంటారు ఒక సామాన్య వ్యక్తిగా, ఒక విద్యార్థిగా?
ముఖ్యంగా ఒక విద్యార్థిగా అయినా సరే, ఒక పేద కుటుంబం, నిరుపేద కుటుంబం నుంచి వచ్చిన ఒక వ్యక్తిగా చెప్తున్నా. అయితే అక్కడ ఎవరైతే వలి అనే వ్యక్తి, ఆయన ఒక ముస్లిం. ఆయన ముఖ్యంగా ఈ మీడియా వాళ్ళు టార్గెట్ చేయడానికి ముఖ్య కారణం ఆయన ఒక ముస్లిం. ఎవరైతే ఈ బీజేపీ కావచ్చు, ఈ సంఘ పరివార ఆర్ఎస్ఎస్ మూకలు ఎవరైతే ఉన్నారో, ఎప్పుడు చూసినా కానీ దేశాన్ని మతం అనే ఈ పిశాచంతో ముక్కలు చేయాలని చూడడం, రాజ్యాంగం నుంచి సెక్యులర్ అనే పదాన్ని తీసేయాలని చూస్తున్నారు. సందు దొరికితే ఆ ఏదైతే ఆ సన్నివేశం ఉందో ఆ సన్నివేశాన్ని హైలైట్ చేయడం కానీ, ఆ సోషల్ మీడియాను వాడుకొని దుష్ప్రచారం చేసి ఈ ఎవరైతే ఈ సామాన్య ప్రజలు తెలియని వ్యక్తుల్లో లోపల కూడా విషయం నింపేలా ప్రయత్నం చేస్తుంది. మొన్న బంగ్లాదేశ్ లో చూసుకున్న విషయం చూస్తుంటే అక్కడ ఒక హిందూని చంపినంత మాత్రాన ఇక్కడ వీళ్ళు మత కల్లోలాలు సృష్టించడం కావచ్చు, అక్కడక్కడ చాలా విషయాలు. ఇప్పుడు మన భారతదేశంలో చూసుకున్నట్లయితే మొన్న క్రిస్మస్ పండుగ నాడు ఎంతో మంది క్రైస్తవులను క్రైస్తవ మందిరాల ఏవైతే ఆ చర్చిలు ఉన్నాయో ఆ చర్చిల పైన దాడి చేసింది ఎవరైతే బజరంగ్ దళ్ కావచ్చు, ఈ ఆర్ఎస్ఎస్ మూకలు కావచ్చు, అక్కడ కావచ్చు, మణిపూర్ లో ముస్లింల పైన దాడులు కావచ్చు, ఇలా ఎన్నో మత కల్లోలాలు సృష్టిస్తున్నారు సందు దొరికితే. అట్లనే ఇక్కడ కూడా ఏదైతే ఈ మన కర్నూలు నుంచి వచ్చిన ముస్లిం ఎవరైతే ఈ వలి ఉన్నాడో, ఆ వలి అక్కడ ఏదో నిరుపేద కుటుంబం నుంచి వచ్చి పూట గతి లేక తిండి కోసం, పూట కూటి కోసం కోటి తిప్పలు అన్నట్టు ఆయన ఏదో చిన్న కోబన్ను ఆ వ్యాపారం చేసుకుంటూ ఆయన బ్రతుకుదామని చూస్తే 10 రూపాయలకు వచ్చే ఆ కోబన్ను అది కూడా ఎలాంటి కల్తీ లేకుండా స్వచ్ఛంగా వ్యాపారం చేసుకుంటూ ఆయన ఏదో ఆయన జీవనం ఆయన కొనసాగిస్తుండు. ఏదైతే ఈ తేజస్విని మీడియా ఉందో, అసలేంది ఒక మీడియా అనేది మన సమాజానికి ఒక స్తంభం లాంటిది, మన ఈ రాజ్యానికి స్తంభం లాంటిది, మూల స్తంభం. మీ ఏదైతే ప్రజలకు ఒకప్పుడు మన ప్రాచీన కాలంలో కావచ్చు, మధ్యయుగంలో కావచ్చు, అప్పటికి మీడియా లాంటివి ఏం లేవు. ప్రజలకు ఎలాంటి విషయాలైనా ఈ రాజ్యం విషయం కావచ్చు, పాలకుల విషయం కావచ్చు, పరిపాలన విధానం కావచ్చు, ఎలాంటి తెలిసేది కాదు. అలాంటిది మీడియా వచ్చిన తర్వాత ప్రజలు మంచేదో చెడేదో తెలుసుకునే అవకాశం ఉంది. కాకపోతే అలాంటి ఒక మీడియా, స్తంభం కావాల్సిన మీడియా, పునాది కావాల్సిన మీడియా, ఏది తేజస్విని మీడియా ఈ బండి సంజయ్ కావచ్చు, వీళ్ళ కొంచెం పార్టీకి అనుబంధంగా పని చేసుకుంటా వాళ్ళని బాగా హైలైట్ చేసుకుంటా ఏదైతే ఈ మత కళలో సృష్టించే విధంగా ఈ మీడియాలో పోస్ట్ చేయడం కానీ ఇలాంటివి చేస్తున్నది. అదే విధంగా చూసుకున్నట్లే వాళ్ళు ఆయన ఒక ముస్లిం అయిన, కేవలం ఆయన ఒక ముస్లిం అయినంత మాత్రాన ఆయన అట్లా చేశారు. అదే ఆయన ముస్లిం కాకుండా ఒక హిందువు అయ్యిండి, ఆ హిందువులు అగ్రకులస్తుడు అయినంటే ఆయన దగ్గర పోకపోదురు. వాళ్ళు మరి మీడియా అంటున్నారు, వాళ్ళు సమాజం అంటున్నారు, వాళ్ళ కల్తీ అంటున్నారు, ఆయన ప్రశ్నిస్తున్నారు. అదే రెస్టారెంట్లలో కావచ్చు, హోటళ్లలో కావచ్చు, ఈ ఎవరైతే ఈ అగ్రకులాలు చేసి అగ్రకులాల చేతిలో ఉండే ఈ మేనేజ్మెంట్లు కావచ్చు, పెద్ద పెద్ద ఉన్నాయి, అక్కడ పోయి ఎందుకు ప్రశ్నించరు? ఇప్పుడు హాస్టళ్లలో బీసీ మన సంక్షేమ హాస్టళ్ళు, బీసీ హాస్టల్ కావచ్చు, ఎస్సీ హాస్టల్ కావచ్చు, విద్యార్థులు హరిగోసలు తీస్తున్నారు. వాళ్ళకి తినడానికి తిండి లేవు. అన్నం తింటే అన్నంలో పురుగులు వస్తాయి, చారు వేసుకుంటే చారులో నీళ్లు ఉంటాయి. మరి అక్కడ ఎందుకు ప్రశ్నించరు? అది కూడా వాళ్ళు కూడా ఒక సామాన్య నిరుపేద కుటుంబం నుంచి పైసలు లేకనే కదా అక్కడ పోయి ఉన్నది. అలాంటి నిరుపేదలకు జరుగుతున్న సమస్యల పట్ల వాళ్ళు ప్రశ్నించారు. కానీ అక్కడ ఒక వ్యక్తి ఏదో చిన్న వ్యాపారం, చిరు వ్యాపారం చేసుకునే వ్యక్తి పైన ఆయన నిందించడము, ఆయన తప్పుపడేయడం, ఇప్పుడు ఆ ఒక్క విషయం అనేది రాష్ట్రంలో, ఈ తెలంగాణ రాష్ట్రంలో మొత్తం హాట్ టాపిక్ గా మారింది. ఎందుకంటే వాళ్ళు చేస్తున్న చర్యలు అట్లున్నాయి. కాబట్టి నేను ఒకటే చెప్తున్నా, మీడియా గుర్తుంచుకోండి, మీడియా అనేది సమాజానికి పిల్లర్లా పనిచేయాలి, సమాజం నిలబడడానికి కృషి చేయాలా, సమాజంలో ఏవైతే సమస్యలు ఉన్నాయో సమస్యలపై నిరంతరం పోరాటం చేయాలా, ఏదైతే ఈ రాజ్యం కావచ్చు, పాలకులు కావచ్చు, వాళ్ళని ప్రశ్నించాలా. తప్పు ఎక్కడ ఉంటే అక్కడ మీడియా ప్రశ్నించాలి, లేకపోతే మీడియా అనేది చేతులు ముడుచుకొని కూర్చోవాలి. కానీ కావాలని మత కళలో సృష్టించుకుంటా సమాజం పట్ల చిచ్చులు పెట్టుకుంటూ ఇలాంటివి ఉంటే నడవదు. ఒకటే హెచ్చరిస్తున్నాం, తేజస్విని మీడియా అనే కాదు, దేశంలో కావచ్చు, రాష్ట్రంలో కావచ్చు, ఎన్నో మీడియా సంస్థలు ఉన్నాయి. ప్రతి ఒక్క మీడియా సంస్థకి, మీడియా సంస్థల యాజమాన్యానికి గట్టిగా చెప్తున్నాం, సవాల్ విసురుతున్నాం. కాబట్టి మీరు చేసే పని ఏదున్నా కానీ సమాజ రక్షణ కోసం చేయండి, ప్రజలకు మంచి చేయడం కోసం చేయండి. అంతే.